Hi viewers, Jaganmohan Reddy and వాళ్ళ వైసీపీ బ్యాచ్ యొక్క పాపాలు అన్నీ ఇన్ని కావండి. దేశంలో ఉన్న ఎవరిని వదల. కుక్కల విద్యాసాగర్ అని వాళ్ళ నాన్న కుక్కల నాగేశ్వరరావు. ఈ కుక్కల విద్యాసాగర్ వచ్చేసి వైసీపీ గతంలో ఒకసారి పోటీ చేశాడంట ఎక్కడి నుంచో, ఈ విజయవాడ అవుట్స్కర్ట్స్లో ఉంటాడు. ఇతను కాదంబరి నరేంద్ర కుమార్ జత్వాని వాళ్ళ మీద కంప్లైంట్ రైజ్ చేశాడు. ఏమని, వీళ్ళు నన్ను హనీ ట్రాప్ చేసేసి నన్ను రకరకాలుగా వేధిస్తూ నా దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నారు, అది ఇది అంట. ఆ రోజు విజయవాడ కమిషనర్ కాంతిరాణా టాటా, నేను ఆయన గురించి అప్పట్లో ఇది గొప్ప ఊహించుకున్నా. ఈ మధ్య బయటపడుతున్న దరిద్రం అంతా చూస్తుంటే సిగ్గుంది అసలు అతనికి. అతను ఎట్లా ఐపీఎస్ ఆఫీసర్ అయ్యాడు, ఐపీఎస్ ఆఫీసర్ అయ్యాక ఎంత నీచి నీతి మలితనంగా ఎలా ఉన్నాడు ఏంట్రా అంటే, వాళ్ళ వైఫ్కి ఎక్కడో ఉంటే ఈ రాష్ట్రానికి తెప్పించారట, ప్రమోషన్ ఇచ్చో మరి డెప్యుటేషన్ మొత్తానికి ఎలా, అది జగన్ హెల్ప్ చేశాడట. ఇక అప్పటి నుంచి జగన్ ఏం చెప్తే చేస్తున్నాడు ఈ మహానుభావుడు. చివరికి ఏం చేశాడంటే, ఇందా నేను చెప్పాను కదా పాపం కాదంబరి, ఆమె వయసు ముప్పై సంవత్సరాలు, బాలీవుడ్ నటి, టాలీవుడ్లో కొన్ని సినిమాలు కూడా నటించిందట. సజ్జన్ జిందాల్, జేఎస్డబ్ల్యూ స్టీల్ ఉంది కదా, ఆ సజ్జన్ జిందాల్ ఆమెని శారీరకంగా లోపరుచుకున్నాడు, పెళ్లి చేసుకోండి అని చెప్పేసి మాట ఇచ్చాడు. అయితే అతను పెళ్లి చేసుకోవడం ఉన్నాడు. అదేమంటే ఇక ఏవో రకరకాలు ఆమె దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి. దాంతో డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో ఈ సజ్జన్ జిందాల్ మీద కేసు పెట్టారు. కేసు రిటర్న్ తీసుకోవట్ల, సజ్జన్ జిందాల్కే మంచి పేరుంది, వేల కోట్ల వ్యాపారం, దాన్ని ఇప్పుడు అతను కాపాడేది ఎవరు ఏంటారు అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి కనపడ్డాడు. ఈ జగన్మోహన్ రెడ్డి సజ్జన్ జిందాల్ ఇద్దరు కూడా చాలా క్లోజ్ అని చెప్పేసి వాంటెడ్గా వాడు ఓ వాళ్ళు ఓపెన్గా చెప్పే సందర్భాలు కూడా ఉన్నాయి. దాన్ని కాపాడాలి ఏంటనుకున్నప్పుడు ఎవ ఎవరైతే ఈయన మీద కేసు పెట్టిందో ఆమె మీద వేధింపుల కేసు పెట్టాలి, బ్లాక్మెయిల్ చేస్తున్నట్టుగా పెట్టాలి. అప్పుడు ఈ కుక్కల విద్యాసాగర్ చేత విజయవాడలో పోలీసులు పోలీసులు కేసు పెట్టాడు. అసలు ఈ విషయం ఊరికి తెలియదు. ఇక ఆగమేఘాల మీద ఒక స్పెషల్ ఫ్లైట్ పనిమాల బొంబాయి పంపించి అక్కడి నుంచి మరలా ఈ ఎవరంటే కాదంబరి నరేంద్ర కుమార్ జత్వాని అండ్ వాళ్ళమ్మ ఆశా జత్వా ఆశా నరేంద్ర కుమార్ జత్వాని అండ్ నరేంద్ర కుమార్ జత్వాని వీళ్ళ ముగ్గురిని కూడా తీసుకొని వచ్చి ఈ విజయవాడ సరౌండింగ్స్లోనే ఒక గెస్ట్ హౌస్ లాంటి దాంట్లో ఉంచి పద్దెనిమిది రోజుల పాటు ఎటువంటి సెక్షన్ల మీద వీళ్ళకి మీద కేసు ఫైల్ అయింది అండ్ ఇప్పుడు కనుక కేసు విత్డ్రా చేసుకోవాలన్నా కేసు కొట్టాలన్నా మీరు ఏం చేయాలి ఏంటన్నప్పుడు ముంబై వెళ్ళి ఆ సజ్జల జిందాల మీద ఉన్నటువంటి కేసు ఏది ఉందో దాన్ని రిటర్న్ తీసుకోవాలి, ఇంకో ఆయన జోలిగా పోకూడదు. హెర్రాస్ చేసేసి చివరికి వాళ్ళు ఒప్పుకున్నాక అప్పుడు మరలా తీసుకుని ముంబైలో వదిలిపెట్టారు.
ఫిబ్రవరిలోనేమో ఏపీలో కేసు ఫైల్ అయింది వాళ్ళ మీద. లాస్ట్ డిసెంబర్లోనేమో సజ్జన్ జిందాల్ మీద ఈమె కేసు పెట్టింది. తీరా ఇంకా ఆ తర్వాత వదిలిసి ఇక మార్చిలోనో ఇప్పుడు పాపం దూరంగా వెళ్ళిపోయింది. వాడు బతుకు వాడు బతుకు I mean నీ బతుకు నువ్వు బతుకు ఎదవనుకొని పాపం ఆమె దూరంగా వెళ్ళిపోయిందంట. ఇప్పుడు ఎంత ఎలా వచ్చిందంటే ఒక ఎఫ్ఐఆర్ బయటకు వచ్చింది. ఏంటి ఎఫ్ఐఆర్ అని చూస్తే ఓరి దేవుడా, భయంకరమైన సెటిల్మెంట్ కదా ఈ ఎఫ్ఐఆర్ అని తెలిసింది. దీని వెనక ఈ సజ్జన్ జిందాల్తో కలిపి కొన్ని కోట్ల డీల్ అంట. దగ్గరుండి పోలీసులు మొత్తం కథ నడిపించింది సజ్జల రామకృష్ణారెడ్డి అని చెప్పేసి ఒక టాకు. అండ్ మొత్తం నడిపించింది వచ్చేసి ఆనాడు విజయవాడ కమిషనర్ కాంతిరాణా టాటా. ఇప్పుడు చెప్పండి, పేదోడు మధ్యతరగతోడు వాడి పనులు వాడు ఉంటాడులే, వాడికి ఏదైనా మనం ఇస్తే ఇక మన జోలికి రారులే, మన గురించి ఆలోచించాలని చెప్పేసి అనుకున్నాడు. కానీ వాళ్ళు కూడా ఆలోచించేసరికి వైసీపీ భూస్థాపితం అయింది. కానీ వాళ్ళు ఎటువంటి వాళ్ళు ఏంద్రని కనపడుతూ బయట లాగుతూ ఉంటే మామూలుగా లేవన్నమాట వాళ్ళు చేసిన ఘోరాలు. దొరికిన కాడికి దొరికినట్టు దోచేసుకున్నారు ఏపీలో. బయట కూడా ఇక వీళ్ళకు ఉన్నటువంటి నెట్వర్క్తో ఎట్లా పడితే అట్లా, ఎవరిని పడితే అట్లా వేధించారు. అలా పాపం ఈ నటీమణి కూడా ఇప్పుడు ఆమె రిటర్న్ కేసు కనుక పెట్టి ప్రాపర్ వేలో గనక గవర్నమెంట్తో ఉన్న నిజాలను కనుక చెప్పగలిగితే, నిజంగా ఇప్పుడు ఏపీ పోలీసులు కనుక న్యాయం చేయగలిగితే, కూటమి గవర్నమెంట్ కనుక అసలు ఏమైంది ఏంటంటే ఇన్డెప్త్ విచారంగా చేయించగలిగితే, వైసీపీలో ఉన్న వాళ్ళు ఎవరెవరు ఉన్నారు మొత్తం బయట రావడం ఖాయం. అండ్ ఇంకా వైసీపీకి ఎక్కడన్నా ఆడవాళ్ళ సింపతి ఉంటే ఆ సింపతి కూడా పోవటం ఖాయం.